అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part twelve. College అయిపోయింది. అందరూ ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్నారు. వైషు, పూజ, దాత్రి ముగ్గురు నడుస్తూ వెళ్తుండగా చిటికేసిన సౌండ్ వినిపించగానే తల తిప్పి చూశారు. దాత్రిని పూజని కళ్ళతో సైగ చేయగానే వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోయారు. వైషు రిషిని కేర్లెస్గా చూసి అతడు చిటికేస్తే నేనెందుకు ఆగాలి అనుకుంటూ అక్కడి నుండి వెళ్తుండగా ఆమె ఓని పట్టి వెనక్కి గుంజాడు రిషి. గుండ్రంగా తిరిగి రిషి ఒడిలో చేరిపోయింది వైషు. ఒక్కసారిగా ఏం జరిగిందో అర్థం కాక బిక్కమొహం వేసుకొని చూస్తూ ఉంది. ఏంటి పాప, నేను పిలుస్తుంటే అలా వెళ్ళిపోతున్నావు, ఒళ్ళు ఎలా ఉందేంటి అంటుంటే అతని వెచ్చటి శ్వాస ఆమెకు తగులుతుంటే క్షణం మైమరుపుగా ఫీల్ అయ్యి మళ్ళీ తేరుకొని అతన్ని దూరం నెడుతుంటే ఇంచు కూడా కదలట్లేదు రిషి. అతడి బలం ముందు ఆమె బలం ఏం సరిపోతుంది? You idiot, అసలేమనుకుంటున్నావు? నీ ఇష్టానికి ప్రవర్తిస్తున్నావు. ఇంకోసారి టచ్ చేస్తే చంప పగిలిపోద్ది అనగానే బాబుకి కోపంతో కళ్ళు ఎర్రబడి బాప బుగ్గలు నొక్కి పట్టాడు. అతను అంత గట్టిగా పట్టగానే పటపట కళ్ళల్లో నుండి నీళ్లు రాలి అతని చేతి మీద పడుతున్నా ఎలాంటి చలనం లేదు. ఆమె కలువ కనులలో నీళ్లు చూడగానే పాల పొంగులాగా ఉన్న కోపం కాస్త చల్లారి విసురుగా వదిలేశాడు. ఏంటి నా ముందు పొగరు చూపించకూడదు అని చెప్పా, పదే పదే పొగరు చూపిస్తున్నావు? టచ్ చేస్తా, నేనే చేస్తా, ఎవరు చేసినా వాడిని అక్కడే బూడిద చేస్తా, ఏం చేసుకుంటావో చేసుకో. అండ్ వన్ మోర్ థింగ్, ఇలా మాట్లాడి నా టెంపర్ రేస్ చేసావు కదా, దానికి పనిష్మెంట్గా ఈరోజు నాతో కాఫీకి రావాలి అండ్ ఈ నైట్ మొత్తం నాతో స్పెండ్ చేయాలి అనగానే కళ్ళు నోరు తెరుచుకొని మరీ చూస్తూ ఉంది. ఏంటి అలా చూస్తున్నావు? నువ్వు అనుకునేది కాదు పాప, జస్ట్ స్పెండ్ చేయమంటున్నాను అంతే. Coffee and dinner, night out ఊరికే ఓకే, నువ్వు అనుకునేదానికి టైం ఉందిలే, అది ఎప్పుడో చెబుతా అంటుంటే వైషు చప్పట్లు కొడుతూ శబాష్, ఏంటి ఒక్క అమ్మాయి కూడా నీతో మాట్లాడడానికి భయపడుతుంది అన్నావు, ఇందుకేనా నీకు నచ్చిన అమ్మాయిని సెలెక్ట్ చేసుకొని నాకులాగే దానితో కూడా నైట్ మొత్తం స్పెండ్ చేసి బోర్ కొట్టగానే వదిలేస్తావు. మళ్ళీ ఎవరు నీ కంటికి కనిపిస్తారా అని వెయిట్ చేసి నీ కళ్ళకు నచ్చిన దాన్ని అంటే నన్ను సెలెక్ట్ చేసుకొని నైట్ నాతో ఉంటాను అంటావు. ఇక్కడే కదా నీ క్యారెక్టర్ ఎలాంటిదో అర్థమవుతుంది అంటున్న వైషు మాటలకి చిర్రెత్తుకొస్తుంటే ఆమె పీక పట్టి గట్టిగా నొక్కాడు. అలా నొక్కుతాడని ఎక్స్పెక్ట్ చేయని వైషు ఊపిరాడక సతమతమవుతుంది. ఏంటి ఊరుకుంటున్నాను కదా అని తెగ పేలిపోతున్నావు? నేను అమ్మాయిలని సెలెక్ట్ చేసుకుని దానితో బెడ్ షేర్ చేసుకుంటానని భలే కలగన్నావు. అలా చేయడం నీ కళ్ళతో చూసావా?
చెప్పు అంటూ అరిచాడు. అతడి అరుపుకి కాలేజీలో ఉన్న స్టూడెంట్స్ అంతా ముందుకు వెళ్లే వాళ్ళలా అక్కడే నిలబడి చోద్యం చూసినట్లు చూస్తూ ఉన్నారు. చూసావా అన్నాడు మళ్ళీ వాయిస్ రేస్ చేసి. లేదు అన్నట్లు తలూపింది. మరి చూడకుండా ఎలా చెబుతున్నావే? చెప్పు, చూడకుండా ఎలా చెబుతున్నావు అంటున్న అతడి వాయిస్కి జంకి ఏం చెప్పాలో తెలియక తల అడ్డంగా ఊపుతూ అతడి చెయ్యి మీద చెయ్యి వేసి వెనక్కి తోస్తూ ఉంది. మరి తెలియనప్పుడు నీ ఇష్టానికి ఎలా మాట్లాడతావే అని విసురుగా వదిలేశాడు. క్షణం ఆగితే ప్రాణం పోతుందనగా, ఇంకోసారి నన్ను గాని నా క్యారెక్టర్ గురించి గాని మాట్లాడావనుకో, నువ్వు అన్న మాటలకి నీతోనే న్యాయం జరిగేలా చేస్తాను అన్నాడు ఒక హైబ్రో పైకంటూ. అతని మాటలకి ఒళ్ళు జల్లుమని అలాగే చూస్తూ ఉంది. మళ్ళీ ఏదో గుర్తొచ్చిన దానిలా చూస్తుంటే, ఏంటి ఆ చూపు, నన్ను లవ్ చేస్తున్నావా అనింది. ఆ మాటకి గట్టిగా నవ్వి, this words are very funny అంటున్న రిషి మాటలకి అయోమయంగా చూస్తూ ఉంది. ఏంటి అలా చూస్తున్నావు? నేను నిన్ను లవ్ చేస్తున్నానా? పగటి కలలేమైనా కంటున్నావా పాప? మరి నా వెంట ఎందుకు పడుతున్నావు? లవ్ చేయకపోతే వదిలేసే నన్ను. అయితే లవ్ చేస్తే ఓకేనా? చిచి, నేను అలా అనలేదు. మరి ఇంకెలా అన్నావు? నా మానాన నన్ను వదిలేసేయ్ అంటున్నా. అంత ఈజీగా ఎలా వదిలేస్తానే? అస్సలు వదలను. ఎందుకు వదలవు? అందర్నీ నాలాగే పట్టి పీడిస్తున్నావా? లేదు కదా. మరి నన్నెందుకు ఇలా టార్గెట్ చేస్తున్నావు? అందుకే అంటున్నా నువ్వు నన్ను లవ్ చేస్తున్నావేమో అని. షడాప్. అందరిలా మరి ఆ రోజు నాకేంటి లే అని నువ్వు వెళ్ళిపోతే నిన్ను కన్నెత్తి కూడా చూసేవాడిని కాదు. పెద్ద పుడింగులాగా మానవత్వం బొంగు భోషాణం అనుకుంటూ నా మీద చెయ్యెందుకు వేశావే? అయ్యా మహాప్రభు, మీరు ఇంత రాక్షసుడు అని తెలియక మిమ్మల్ని టచ్ చేశానండి, నన్ను క్షమించండి సార్. ఈరోజు మైక్లో కూడా చెప్పాను, ఇప్పుడు చెబుతున్నాను, నన్ను వదిలేయండి. నేను ఎలా వచ్చానో అలాగే చదువుకొని ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అని ఓ నమస్కారం చేసి వెళ్తుండగా వెళ్ళిపోతాను అన్న దగ్గరే అతడి బ్రెయిన్ స్ట్రక్ అయిపోయింది. కానీ ఎందుకో అతనికి కూడా అర్థం కాలేదు. ఏదో అతడి నుండి లాగేసుకున్న ఫీలింగ్, మనసంతా ఒకలాగా మారిపోయింది. అది బాధనో లేక మిస్ అవుతున్న ఫీలింగ్నో అతనికి అర్థం కాలేదు. కానీ ఆమె నోటి వెంట అలాంటి మాటను అయితే అతడికి నచ్చలేదు. ఈవిల్ స్మైల్ ఇస్తూ చిటికేశాడు. వెనక్కి తిరిగింది. ఏంటి పాప, నేను వెళ్ళిపోమన్నానా, అలా వెళ్ళిపోతున్నావు అని సైడ్ స్మైల్తో అంటుంటే, నీ పర్మిషన్ నేనెందుకు తీసుకోవాలి, నన్ను వదిలేసే అంటున్నాను కదా అన్న లాస్ట్ వర్డ్ బయటకు రాలేదు. అతడి పెదవులు ఆమె సున్నితమైన డెలికేటెడ్గా ఉన్న రోజ్ పెటల్స్తో లాక్ అయ్యాయి. ఒక్కసారిగా ఏం జరిగిందో అర్థం కాక గుడ్లు పెద్ద చేసుకుని చూస్తూ ఉండిపోయింది. తేరుకున్న మరుక్షణం భూమి స్తంభించినట్లు అనిపించిన ఫీలింగ్ ఆమెలో.
ఎంత గింజుకున్నా వదల్లేదు. ఆమె శక్తినంతా పీల్చుకుంటున్నాడు. మొదటిసారి ఆమె మీద ఆమెకి అసహ్యం అనిపించింది. ఆమె ఒంటిని తగలబెట్టుకోవాలన్నంత కోపం వస్తుంటే అతడు చేసే పనిని నిస్సహాయంగా చూస్తూ ఉంది. కానీ అడ్డుకోవడానికి ఆమె శక్తి సరిపోలేదు. మొదటిసారి ఒక ఆడదాని పెదవుల్లో ఇంత మధురిమ ఉంటుందని తెలీదు అతనికి. ఫస్ట్ టైం ఆ ఫీలింగ్ని ఎంజాయ్ చేస్తుంటే మాటల్లో చెప్పలేనంత సంతోషం అతడిలో. ఒక ముద్దు ఇంత ఎనర్జీనిస్తుందా? షార్ట్స్ తాగినా అంత కిక్ ఇవ్వదు, కానీ ముద్దులో ఇంత కిక్ ఉంటుందని మొదటిసారి అతడికి తెలిసింది. ఆమె పెదవులని అస్సలు వదలాలని అనిపించట్లేదు. ఇక పదిహేను నిమిషాలు ఆమెలోని అమృతాన్ని లాగేసుకొని పనిష్మెంట్గా పెదవి కొరికి ఆమె కన్నీటి చుక్కలు అతడి బుగ్గలని అభిషేకిస్తుంటే శాడిస్టిక్ స్మైల్తో నాలుకకి అతడి పళ్ళు దించి వదిలాడు. ఆమె కళ్ళు అడ్డుకట్టలేని వరదలా మారిపోయాయి. ఇంకొకసారి నీ నోటి వెంట వదిలేయన్న మాట వచ్చిందనుకో, ఇంతకంటే పెద్ద పనిష్మెంట్ ఉంటుంది, ఓకేనా? లవ్ చేస్తున్నావని తెగ బిల్డప్ ఇస్తున్నావు. లవ్ అంటే ఏంటి? ఎలా ఉంటుంది? I don't know baby. Love అన్నా లైక్ అన్నా నాకు తెలీదు. అందరూ I love you చెప్పుకొని ప్రపోజ్ చేసుకుంటారు కదా, కానీ అసలు వాటి డెఫినేషన్ వాళ్ళకు తెలిసే చేసుకుంటారా? ఆ అనుమానం ఎప్పటి నుండో ఉంది. But I don't care. నువ్వు మాత్రం నాకు దూరంగా వెళ్ళవు, వెళ్ళనివ్వను. కానీ నీ నోటి వెంట వెళ్తాను, వదిలేసేయ్ అనే పదాలు మాత్రం నాకు వినిపించకూడదు అని you can go అని చెప్పగానే అక్కడి నుండి పరుగులాంటి నడకతో వెళ్తుంటే హలో పాప అని పిలిచాడు మళ్ళీ. ముందుకు అడుగేసేదల్లా అక్కడే ఆగింది. నాకు తెలియకుండా తప్పించుకోవాలని చూసావనుకో, తర్వాత పనిష్మెంట్ నీ ఊహకు కూడా అందదు. ఈవినింగ్ కాఫీ షాప్కి వస్తున్నావు, రెడీగా ఉండు. వీడు ఏం చేస్తాడులే అని నన్ను తక్కువ అంచనా వేసావనుకో, నా గురించి ఆల్రెడీ తెలిసిందని అనుకుంటున్నాను. ఇంకా టెస్ట్ చేయాలని చూస్తే ఎలా రప్పించుకోవాలో కూడా నేను చూస్తాను పాపా అని కన్నింగ్ స్మైల్ ఇచ్చి ఇక వెళ్ళు, నీ రూమ్లో నాకు నచ్చిన డ్రెస్సెస్ ఉంటాయి, అవి వేసుకొని హాస్టల్ బయటకు రా, నేను పిక్ చేసుకుంటాను, ఇక వెళ్ళు బేబీ అని చెప్పగానే ఏడుస్తూ అక్క నుండి వెళ్ళిపోయింది వైషు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.